Welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
Student number one చిత్రంతో Junior NTR తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. ఆది సింహాద్రి సినిమాతో తిరుగులేని మాస్ హీరోగా ఎదిగాడు. ఇక ఆ తర్వాత Junior NTR నట ప్రస్థానం గురించి అంతా తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా హీరోగా గుర్తింపు తెచ్చుకున్న ఈ నందమూరి హీరో ఇటీవల దేవర చిత్రంతో మరో ఘన విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ మూవీలో NTR దేవర వరగా డబుల్ రోల్లో మెప్పించాడు. నటుడిగా, డాన్స్గా NTR మంచి పేరుంది. ఈ తరం హీరోల్లో N T R one of the best performer అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ రోజు తాను నటనలో, డాన్స్లో ఓ ప్రత్యేకత సంపాదించుకోవడానికి కారణం ఎవరో చెప్పేశారు NTR. ఆ వివరాల్లోకి వెళ్ళబోయే ముందు మీలో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's continue the episode. N T R డాన్స్కు pan India రేంజ్లో ఫ్యాన్స్ ఉన్నారు. వారిలో కొందరు బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఉండటం గమనార్హం. ఇక NTR అంతగా పేరు తెచ్చిపెట్టిన డాన్స్ వెనుక తన తల్లి ఉన్నారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే చెప్పారు. నీకంటూ ఏదైనా స్పెషాలిటీ ఉన్నప్పుడే, నీదంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకుంటేనే నలుగురిలో గుర్తింపు వస్తుందని మా అమ్మ Shalini చెప్తుండేది. ఆమె మాటలు ఇన్స్పిరేషన్ తోనే కూచిపూడి నేర్చుకున్నాను. అమ్మ నుంచే అందరితో మాట్లాడడం తెలుసుకున్నా. చాలా మంది అమ్మలు తమ పిల్లల్ని ఒంటరిగా బయటికి పంపించడానికి రకరకాల కారణాలతో ఒప్పుకోరు. మా అమ్మ మాత్రం ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళమనేది, ఏ విషయమైనా సొంతంగా తెలుసుకోమనేది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మ ఎప్పుడూ నా దగ్గర తన కష్టాలని దాచిపెట్టలేదు. కష్టాల మధ్య ఎదగడం గొప్పదనం అని చెబుతుండేది. కష్టపడ్డ వారే ప్రతిఫలం అనుభవించాలి అంటుండేది. అందుకే నాకు హీరోగా ఎంతటి పేరొచ్చినా అమ్మ అసలు బయటికి రాదు, కష్టం నీదే కాబట్టి ప్రతిఫలం కూడా నీదే అనేది అని తన తల్లి గొప్పతనాన్ని చెప్పారు NTR. తల్లి ప్రేరణ, స్వశక్తి ఉంది కాబట్టే Junior NTR ఈ స్థాయిలో ఉన్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. That's all for today. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.